రవ్వ కేసరి ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీద బాండి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడిన తర్వాత జీడిపప్పు కిస్మిస్ వేసుకోవాలి. 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండిలో కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు 4-5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. 1 కప్పు రవ్వకి 3 కప్పుల వేడి నీళ్ళు పోసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఈ వాటర్ ఇంకిపోయేంత వరకు రవ్వని ఉడికించుకోవాలి. ఇందులో వేడి నీళ్ళు పోయడం వల్ల రవ్వ కేసరి అనేది సాఫ్ట్గా ఉంటుంది. రవ్వ ఉడికిన తర్వాత 3/4 కప్పు పంచదార వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. 1 కప్పు రవ్వకి 3/4 కప్పు పంచదారే సరిపోతుంది. మీరు కనుక స్వీట్ ఎక్కువ తిన్నట్లయితే కొద్దిగా పంచదార అనేది ఎక్కువ యాడ్ చేసుకోండి. పంచదార వేసిన తర్వాత కొద్దిగా పలచబడుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఫుడ్ కలర్ కనుక మీకు ఇష్టమైతే స్కిప్ చేసేవచ్చు. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఇలాచి పౌడర్, మరో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ప్యాన్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో సర్వ్ చేసుకుంటామే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీ ఉండే రవ్వ కేసరి రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఈజీగా రవ్వ కేసరి రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.